వెనుకబడిన వర్గాల ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా వైఎస్సార్సీపీ ప్రభుత్వ వైఎస్సార్సీపీ రాష్ట్ర నాయకులు మంత్రి Botsa Satyanarayana, Y S R C P regional coordinator Y V Subbareddy స్పష్టం చేశారు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఆదివారం సాయంత్రం జరిగిన కళింగ ఆత్మీయ సమ్మేళనంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ వెనుకబడిన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పాలన సాగించారన్నారు. కళింగ సామాజిక వర్గానికి ఒక ఎంపీ, మూడు ఎమ్మెల్యే పదవులతో పాటు విశాఖ ఎంవీఆర్డీఏ చైర్మన్ పదవిని ఇచ్చామని ఆయన చెప్పారు. వైఎస్సార్సీపీ విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ విశాఖపట్నం పరిపాలన రాజధాని అయితేనే స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు.
వర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడ్డ కేకే రాజు గారికి, పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డ బొత్స ఝాన్సీ గారికి, వేదిక మీద ఉన్న కార్పొరేటర్లకి, కార్పొరేషన్ చైర్మన్లకి, వేదిక ముందున్న కళింగ సోదరులకు సోదరీమణులకు అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలవటం. మీరందరూ కూడా రేపు మే పదమూడవ తారీఖు జరగబో ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డ బొత్స ఝాన్సీ గారిని, అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడ్డ కేకే రాజు గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి చేతులు జోడించి ప్రార్థించుకుంటున్నాం. ఎందుకంటే ఇందాకనే మీ కళింగ సామాజిక వర్గానికి ఏ విధంగా మేలు జరిగిందని చాలామంది నాయకులు వేదిక మీద చెప్పడం జరిగింది. ఒక్క కళింగ సామాజిక వర్గానికే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగు సంవత్సరాల పది నెలల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక బీసీల పట్ల ఏ విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రద్ధ చూపించి అభిమానంతో ఎన్నో కార్యక్రమాలు చేశారో మీరు చూసుకోండి. గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు, పార్టీలు కానీ ఏ విధంగా కూడా ఈ పట్ల బీసీల పట్ల ప్రేమ అభిమానాలు చూసిన దాఖలాలు లేవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాజకీయ పదవుల్లోనే కాదు, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, వాళ్ళ జీవితాల్లో పేదరికాన్ని తొలగించడం కోసం బీసీలంటే కేవలం వెనుకబడిన కులాలు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక కులాల్లాగా భావిస్తాము అని అధికారంలో రాకముందే చెప్పారు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చినాక దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ ఇచ్చిన రాజకీయ పదవుల్లో కానివ్వండి, ప్రభుత్వ నామినేటెడ్ పోస్టుల్లో కానివ్వండి, ప్రత్యక్షంగా ఎలక్షన్లో నిలబడే కార్యక్రమాల్లో కానివ్వండి, అత్యధిక శాతం డెబ్బై శాతం వరకు బీసీలకి, ఎస్సీలకి, గిరిజనులకి, మైనారిటీస్కి ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇవే కాదు, సంక్షేమ పథకాల వల్ల లబ్ధి చేకూరుస్తున్న కుటుంబాల్లో more than seventy seventy percent కుటుంబాలు బీసీ కులాలలో సంబంధించిన వాళ్ళకి ఎక్కువ లబ్ధి చేకూరే విధంగా సంక్షేమ పథకాలు అమలు జరుగుతుంది మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇక మీ కళింగ సామాజిక వర్గానికి సంబంధించి అయితే గతంలో ఏ ప్రభుత్వం కూడా రాజకీయంగా ఇంత ఉన్నత పదవుల్లో కళింగుల్ని కూర్చోబెట్టిన ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి తప్పకుండా చెప్పాలి. ఎందుకంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవికి సమానంగా ఇంకా ఎక్కువ ప్రోటోకాల్ కలిగిన పదవి స్పీకర్ పదవి. అట్లాంటి స్పీకర్ పదవిలో మన కళింగ సామాజిక వర్గానికి చెందిన తమ్మినేని సీతారాము గారిని కూర్చోబెట్టి ఐదు సంవత్సరాలు కూడా స్పీకర్గా ఆయన ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తున్న విషయం కూడా మీరు చూస్తున్నారు. అదే కాదు, రాజకీయ పదవుల్లో కూడా ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో కానీ ఇక్కడ కానీ విఎంఏ విఎంఆర్డిఏ చైర్మన్గా మీ సోదరుడు చంద్రమౌళి, అదేవిధంగా విశాఖ శ్రీకాకుళం జిల్లాలో అయితే పార్లమెంట్ అభ్యర్థిగా మూడు అసెంబ్లీ స్థానాల్లో మూడు అసెంబ్లీ స్థానాల్లో తిలక్, సీతారాం గారు, ఇచ్చాపురం మూడు అసెంబ్లీ స్థానాల్లో కళింగ అభ్యర్థిని, పార్లమెంట్ స్థానంలో కళింగ అభ్యర్థిని ఇచ్చిన పార్టీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు సామాజిక మీ సామాజిక వర్గానికి సంబంధించి చాలా గౌరవప్రదమైన స్థానాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా మేము విజ్ఞప్తి చేసేది, రేపు మే పదమూడవ తారీఖున జరుగుతున్న ఎన్నికల్లో ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారికి అండగా ఉండి, బీసీ క్యాస్ట్ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, ఈ సమాజానికి వెన్నెముకని చాటి చెప్పిన అభినవ పూలేలా ఈరోజు బీసీ వర్గాలకు అండగా నిలుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఈరోజు ముఖ్యంగా బలపరచాల్సిన బలపరచాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ముఖ్యంగా మనం విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో మౌలిక వసతుల కల్పనకు కృషి చేశాం. ఏడు హాస్పిటల్స్ నిర్మాణం చేశాం, యాభై సామాజిక భవనాల నిర్మాణం చేశాం. అన్నిటికంటే కూడా ముఖ్యంగా రోడ్స్ అన్ని కూడా వైడెన్ చేసి సుమారు పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఈరోజు మన నియోజకవర్గాలు అడుగులు వేస్తున్నాం. మన నియోజకవర్గానికే కాదు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా తొమ్మిది సంవత్సరాల కాలం పాటు హైదరాబాద్ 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 అని మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని ద్రోహం, అన్యాయం చేయడం జరిగింది. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా ఉత్తరాంధ్ర ప్రాంతంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి గారి ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. మళ్ళీ మళ్ళీ రెండు వేల పద్నాలుగులో బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తొమ్మిది సంవత్సరాలు హైదరాబాద్ అని మన ప్రాంతానికి అన్యాయం ద్రోహం చేస్తే మళ్ళీ అమరావతి అమరావతి పేరుతో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ద్రోహం చేసే ప్రయత్నం చేశారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ఈరోజు అన్ని రకాల వనరులు కూడా కల్పించి పెట్టుబడులు తీసుకొచ్చి ఈ ప్రాంతాలను అభివృద్ధి చేశారో దానికంటే కూడా మిన్నగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర ప్రాంతానికి పరిపాలనా రాజధాని ప్రతిపాదించి ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి చేయాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడుతున్నారు. ఈరోజు మన నియోజకవర్గానికి చూసుకుంటే ప్రపంచ దిగ్గజ సంస్థ రహేజా గ్రూప్ ఆధ్వర్యంలో Raheja Inorbit mall, Raheja convention centre, Raheja convocation centre లాంటి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి ఈరోజు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకు అవకాశం కల్పించారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఎందుకంటే మీ సామాజిక వర్గం అనేది చాలా చైతన్యవంతమైంది. అందరితోనూ కూడా ఆప్యాయంగా, అందరితో కూడా ప్రేమగా ఉండి, అందరూ కూడా విజ్ఞా ఎక్కువగా విద్యావంతులు, విజ్ఞానవంతులు ఉన్న సామాజిక వర్గం, ఎన్నో ఎందరో నిష్ణాతులు ఉన్న సామాజిక వర్గం కళింగ సామాజిక వర్గం. ఈరోజు ఉత్తరాంధ్ర రాజకీయాల్ని ఉత్తరాంధ్ర రాజకీయాల్ని ప్రభావితం చేయగల శక్తి సామర్థ్యంలో ఉన్న సామాజిక వర్గం. మీరు తలుసుకుంటే ఉత్తరాంధ్ర రాజకీయాల్ని రూపురేఖలు మార్చగల చైతన్యవంతమైన సామాజిక వర్గం. కాబట్టి మీ అందరి అండదండలు, ఎందుకంటే మీరు ఇందాక పెద్దలు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ కూడా మీరు తలుచుకుంటే మీ సామాజిక వర్గానికి ఓట్లతో లెక్క కాదు, మిగతా సామాజిక వర్గాల్లో కూడా వేలాది మందిని, లక్షలాది మందిని ప్రభావితం చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్న సామాజిక వర్గం. మీరందరూ కూడా ఇందులో ఎందరో ప్రొఫెసర్స్ ఉన్నారు, ఎందరో ప్రాముఖ్యత కలిగిన న్యాయవాదులు ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, అధ్యాపకులు, ఎన్నో అవార్డులు తీసుకున్న అధ్యాపకులు ఉన్నారు, ఎందరో మేధావులు ఉన్నారు మీ సామాజిక వర్గంలో. మీరందరి మీ అందరి ఆశీస్సులు, చల్లని దీవెనలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండి తద్వారా ఉత్తరాంధ్ర ఆత్మభావాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా కాపాడాలని మిమ్మల్ని అందరినీ కూడా శిరసు వంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే నేనేదో మీ ముఖస్థితికి చెప్పట్లేదు, మీకు ముఖస్థితి చెప్పట్లేదు. ఈరోజు విశాఖపట్నంలో మన ఉత్తరాంధ్రలో ఉన్న గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా కాళీ సామాజిక వర్గానికి సంబంధించిన అన్ని స్థాయిల్లో ఉన్న వ్యక్తులు కూడా ఎందరో మేధావులు, నిపుణులు కూడా ఈరోజు మీ సామాజిక వర్గం నుంచి ఉన్నారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు. మీ మీ అండదండలు, మీ తెలివితేటలు కూడా ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మాభిమానాన్ని కూడా, ఆత్మగౌరవాన్ని కూడా కాపాడి రేపు మే పదమూడవ తారీఖున జరుగుతున్న ఎన్నికల్లో మీరు, మీ భద్రు, మీ బంధువులు, మీ శ్రేయభిలాషులు, మీ మీకు పరిచయం ఉన్న వ్యక్తులందరి చేత కూడా చైతన్యపరిచి మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్దను సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేకి అభ్యర్థి పోటీ చేస్తున్న నాకు ఈరోజు విద్యావంతురాలు, ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్ గా, రెండు సార్లు పార్లమెంటేరియన్ గా, ఒకసారి బొబ్బిలి పార్లమెంట్ సభ్యురాలుగా, ఒకసారి విజయనగరం పార్లమెంట్ సభ్యురాలుగా చేసి ఉత్తరాంధ్ర ప్రాంతం మీద మూల మూలన కూడా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయొచ్చు అని పూర్తిగా అవగాహన ఉన్న విద్యావంతురాలు సోదరి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు కూడా మీ అందరి చల్లని ఆశీస్సులు దీవెనలతో వాళ్ళ పార్ల ఆమెని పార్లమెంట్కి పంపిస్తే అఖండ మెజార్టీతో గెలిపించి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి మనం ఏ రకమైన అభివృద్ధి చేసుకోవాలన్నా, ఏ కేంద్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించి నిర్మాణాలు చేసుకోవాలనుకున్నా ఆవిడ సారథ్యంలో చేసుకునే సౌలభ్యం అవకాశం, అన్ని శక్తి సామర్థ్యాలు, మాట్లాడగల అన్ని రకాల మేధావితనం కానీ అన్ని పూర్తిగా.